ఈరోజు కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ తరఫున ఆర్థిక సహకారంతో మన మూడు తరగతి గదుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన చైర్మన్ కోమటిరెడ్డి లక్ష్మి గారికి, ముఖ్యంగా ప్రథమ పౌరుడు సర్పంచ్ గారు అంటారు, దీనిపై కూడా మంచి కార్యక్రమం చేస్తున్నాం. అందరు సర్పంచ్లు ఒకటైతే నువ్వు ఒక స్పెషల్ మా పైసలతో చేపిస్తున్నాం. వాళ్ళే అందరు గ్రామ పంచాయతీ బిల్డింగ్లు ఓపెన్ చేయించారు, మేము మాత్రం ఫౌండేషన్ పెంచు. మన డీసీజీబీ డైరెక్టర్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, మేఘారెడ్డి గారికి, అప్పారావు గారికి, జెడ్పీటీసీ నారబోయిన స్వరూపారాణి గారికి, మండల congress మన మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, వేదిక నుంచి పెద్దలందరికీ, అందరికీ కూడా నా ఇక్కడ కార్యక్రమం పాల్గొన్న అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మన బడి పిల్లలందరికీ, ఈ స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీ అందరికీ కూడా. ఎక్కువసేపు మన ఈరోజు ఏదో పూజా కార్యక్రమంలో లక్ష్మి గారికి హైదరాబాద్లో ఒక కార్యక్రమం కరెక్ట్ పన్నెండు గంటలకే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా తొందరగా తొమ్మిది గంటలకి తొందర పెట్టాల్సి వచ్చింది. లేదంటే మధ్యాహ్నం పెట్టుంటే మొత్తం చాలా మంది వచ్చేవాళ్ళు. కానీ ఆమె టైం ఆల్రెడీ అక్కడ ఫిక్స్ అయింది, ఇద్దరికి ఇదే టైం సెట్ అయింది కాబట్టి కొంచెం హడావుడి ఉన్నది. లేకపోతే కొంచెం కార్యక్రమం కూడా చాలా మంది వక్తలు, ఎడ్యుకేషన్ ఆఫీసర్లు వాళ్ళందరూ కూడా మాట్లాడే అవకాశం ఉంటుండే. కానీ సమయం తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా వేరే విధంగా అనుకోవద్దని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా నేను ఎమ్మెల్సీగా వచ్చినప్పుడు క్లాస్ రూమ్ చూస్తే అవి కూలిపోతుండే, కూలిపోయే స్టేజ్లో పైకి వెళ్ళి పెచ్చులు పడే పరిస్థితి ఉండే అప్పుడు నేను నేను ఎమ్మెల్సీగా వచ్చినప్పుడు. వెనక అది చూసిన తర్వాత అనిపించింది, కొంపెల్లి స్కూళ్ళు బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలి, కట్టడదే దీన్ని మంచిగా చేయాలని చెప్పి ఆలోచన ఆ రోజు మొదలైంది. దాంతో ఆ తర్వాత నేను మొత్తం మొత్తం కంప్లీట్ గా నేనే కట్టాలనుకున్న రెండు కోట్ల రూపాయలు పెట్టుకున్నప్పుడు ఎందుకో అనుమతులు రావు అని చెప్పిండు ఒక హై స్కూల్ కు ఈ విధంగా చేయాలి. నేను అప్పుడు నాకు నాకేం కోరిక ఉందంటే ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఒకటే ప్రాంగణంలో ఉండాలి, మొత్తం స్కూల్ అంతా మొత్తం స్కూల్ ఇక్కడనే కడదామని అట్లా పర్మిషన్ లేదు. హై స్కూల్ వేరే, ప్రైమరీ స్కూల్ వేరే, ఈ పూల కొడతకు కూడా పర్మిషన్ రాదేమో. ఉన్న స్థలంలో ఒక మంచి బ్రహ్మాండమైన స్కూల్, ఒక మంచి మోడల్ స్కూల్ కడదామనుకున్నాం. కానీ అప్పుడున్న ప్రభుత్వంతో కొన్ని ఇబ్బందులు ఉంటున్న వాళ్ళ పర్మిషన్ రావని చెప్పి అప్పటికప్పుడు మరి ఏదో ఒకటి నా వంతు సహకారం చేస్తాం మా ఫౌండేషన్ నుంచి అంటే మన సర్పంచ్ గారు మిగతా వాళ్ళందరూ గ్రామస్తులకి ఈ క్లాస్ రూమ్స్ కట్టియండి అని అంటే నేను ముప్పై లక్షల రూపాయలు ఫౌండేషన్ గారు కోమటిరెడ్డి లక్ష్మి గారి చేతుల మీద చెక్ ఇవ్వడం జరిగింది. కానీ ఏదైనా బ్రహ్మాండంగా కట్టిండు, మీ అందరికీ అభినందన తెలియజేస్తున్న క్లాస్ రూమ్స్ వాళ్ళ సమస్య పోయింది. అందుకని ఈ రోజు మళ్ళీ ఇంకొక మూడు క్లాస్ రూమ్లు, దాని పైననే క్లాస్ రూమ్ ఇంకో మూడు రూమ్లో కూడా కొబ్బరికాయ కొట్టడం జరిగింది.
అంటే ఒక ఆరు తరగతి గదులు కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ తరఫు నుంచి అది ముప్పై లక్షలు కాక ఇంకా మనం తక్కువ పడ్డా కానీ మేమే కంప్లీట్ గా చేస్తాం. ఇంకోటి కూడా ఏం చెప్తున్నారంటే ఆ ఆరు తరగతులకు సంబంధించిన ఆ ఫర్నిచర్ కూడా మేమే ఏర్పాటు చేస్తామని చెప్తున్నాం. మొత్తం ఆ డెస్కులు, బోర్డులు, టేబుల్స్ ఏదైతే ఉందో అది ఎస్టిమేషన్ తెప్పిండి, ఫస్ట్ క్లాస్ రూమ్ తెప్పియండి రేపు పొద్దున. అది తెప్పించి మాకు పంపిస్తాం, మేమే కొని పంపిస్తాం. మా సహకారం మా మా మిత్రుడు కోడి శ్రీను గారి సహకారం వల్ల గాంధీజీ స్కూల్ గతంలో ఒకసారి మేము డిగ్రీ కాలేజ్ ఇక్కడ ఇచ్చినాం. అదే వాళ్ళ సహకారంతో తప్పకుండా మీకు క్లాస్ రూమ్ల ఫర్నిచర్ కూడా డెస్క్ కూడా తెప్పిస్తామని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా ఈ స్కూల్లో మిగిలిపోయిన సమస్యలు టాయిలెట్స్ గర్ల్స్ కు బాయ్స్ కు కూడా కట్టించే ప్రయత్నం తప్పకుండా చేస్తామని చెప్తున్నాం. అదేవిధంగా డెస్క్, బెంచెస్ ఎంత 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 మూడు రూమ్లకైనా ఇంకా వేరేనా? ఓకే, తప్పకుండా. ఆ conference hall, drinking water facility, lab, laboratory, compound వల్ల I I F P bonds board ఏదైనా సమస్యలు నా అప్లికేషన్ మీరు ఇచ్చిన తప్పకుండా నేను చూసి ఒక అన్ని ఒకదాని తర్వాత ఒకటి చేద్దాం, ఒకటే రోజు అన్ని కావాలి. టాయిలెట్స్ ఫస్ట్ ఇంపార్టెంట్. ఆ తర్వాత ఇంకా ఈ క్లాస్ రూమ్ ఇంకో మూడు క్లాస్ రూమ్ కంప్లీట్ చేస్తాం. Toilets, furniture one by one అన్ని అన్ని ఏదైతే మనకు స్కూల్లో మన స్ట్రెంత్ తక్కువ, మరి ఎక్కడ ఉంది స్ట్రెంత్? మరి అది దండంగా చెప్పండి. ఫస్ట్ నాలుగు వందలు కావాలి కొంపెల్ల, నాలుగు వందల గవర్నమెంట్ స్కూల్ కావాలి. టార్గెట్ ఎంత? నేను ఏమంటున్నా హెడ్ మాస్టర్ గారు, ఎంత మీ పేరు? శ్రీనివాస్ రెడ్డి గారికి హెడ్ మాస్టర్ టార్గెట్ ఏంటంటే ఇది ఎన్ని ఎన్ని క్లాసులు? ఐదు క్లాసులు. అవును, ఒక్కొక్క స్కూల్ ఇప్పుడు ఇరవై ఇరవై మందులు, అది నలభై నలభై మందికి రావాలి. ఏమంటున్నా, ఎప్పుడు కానీ నాలుగు వందల మంది స్కూల్ ఉండాలి. ప్రతి స్కూల్లో, హై స్కూల్లో నాలుగు వందల మంది ఉండాలి. మరి ప్రతి క్లాస్ ఇప్పుడు నేను కట్టే క్లాస్ రూమ్ కెపాసిటీ ఎంత? ప్రతి క్లాస్ రూమ్ లో నలభై మంది ఉన్నప్పుడు మనం బిల్డింగ్ కట్టినా స్టాఫ్ పెట్టినా అది వర్కౌట్ అవుతుంది. ఇరవై మంది, పది మంది, ఏడుగురు ఉంటే లాభం లేదు. కావున ప్రతి క్లాస్ రూమ్ లో నలభై మంది స్ట్రెంత్ ఉండేటట్టు, నాలుగు వందల మంది స్ట్రెంత్ రాబోయే రోజులలో చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేటట్టు ఎడ్యుకేషన్ ఫ్యాకల్టీ సిస్టమ్ అట్లుండాలి. అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్, క్లాస్ రూమ్స్ అన్ని మంచి క్రియేట్ చేస్తే ప్రైవేట్ స్కూల్ కూడా గవర్నమెంట్ స్కూల్కే వస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ స్కూల్ అభివృద్ధికి నేను కూడా నా సహకారం అందిస్తానని తెలియజేస్తూ, సమయం తక్కువ ఉంది కాబట్టి సెలవు తీసుకుంటాను. Thank you.